ఏలూరు జిల్లాలో ప్రముఖ వ్యాపారవేత్త, సమాజ సేవకులు, అబ్దుల్ కలాం అవార్డు గ్రహీత, hotel N, hotel N square, Suzuki showroom సంస్థల అధినేత, జనసేన నాయకులు నారా శేషు ఆధ్వర్యంలో మంగళవారం నగర ప్రజలకు 10,000 వినాయక ప్రతిమలు, 10,000 వినాయక వ్రతకల్ప పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏలూరు నగరంలోని జూట్ మిల్ వద్ద ఉన్న ధర్మబేరి ప్రాంగణంలో సత్రంపాడు శ్రీ కృష్ణ Suzuki showroom opposite CRR public school వద్ద, అమీనాపేటలో బ్యాంక్ ఆఫ్ బరోడా వద్ద, తూర్పు వీధి శివాలయం వద్ద ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో నారాశేషు మాట్లాడుతూ ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 10,000 వినాయక ప్రతిమలు, వ్రతకల్ప పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా 10,000 వినాయక మట్టి ప్రతిమలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. సుజుకి షోరూమ్ అసోసియేషన్ తరపున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు సంతోషంగా ఉందని చెప్పారు. గాలి, నీరు మరింత కాలుష్యం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందని అన్నారు. ఇందుకు గాను వినాయక చవితి మట్టి ప్రతిమలను, విగ్రహాలను ఏర్పాటు చేసి కాలుష్య రహిత వాతావరణం ఉండే విధంగా అందరూ కృషి చేయాలని తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్క పౌరుడు భాగస్వాములు కావాలని నారా శేషు సూచించారు. తనకి ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలను, ధన్యవాదాలను తెలిపారు. నగర ప్రజలకు ముందుగా నారా శేషు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సర్వ విఘ్నాలను తొలగించే ఆ వినాయకుని ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపైన ఉండాలని ఆయన ప్రార్థించారు.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు జనసేన పార్టీ తరఫున పర్యావరణ పరిరక్షణలో భాగంగా 10,000 మట్టి విగ్రహాలు పంచడం జరుగుతుంది. అలాగే వ్రతకల్ప పుస్తకాలు 20,000 పుస్తకాలు వేయించడం జరిగింది. 20,000 కూడా పంచడం జరుగుతుంది. జనసేన పార్టీ కొన్ని సూచనల మేరకు పర్యావరణంలో భాగంగా మట్టి విగ్రహాలు ఈరోజు పంచడం జరిగింది. అలాగే 2వ తారీఖు సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఈ విగ్రహాలు పంచడం జరుగుతుంది. అలాగే ఏలూరు ప్రజలందరూ ఈ వినాయక చవితి బాగా చేసుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరూ పర్యావరణంలో భాగంగా మట్టి విగ్రహాలతో ఈ పండగ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరూ తలపెట్టిన వారి పనులు ప్రతిదీ విఘ్నాలు రాకుండా జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
ధర్మబేరి ప్రాంగణంలో జనసేన పార్టీ నారా శేషు గారి సౌజన్యంతో ఇక్కడ పరివారాన్ని రక్షించాలి అనే భాగంలో ఓ సూక్తితో మరి నారా శేషు గారు 20,000 మట్టి విగ్రహాలని వ్రతకల్పన పుస్తకాలను పంచడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పాలంటే మరి హిందువుల తొలి పండగ వినాయక చవితి. మరి వినాయక చవితి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ పండగని జరుపుకుంటారో వారి కుటుంబాలు కానీ మరి వారి బంధుమిత్రులు అందరూ కూడా మరి ఆ వినాయకుడు ఆశీస్సులతో బాగుంటారని అందరి ఉద్దేశం. అలాగే మరి ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన నారా శేషు గారికి ఏలూరు నగర ప్రజల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మన ట్రెడిషనల్ అయిన హిందూ పండుగల్ని ఎప్పుడైతే హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుంటామో అప్పుడు హిందూ ఐక్యత పెరుగుద్ది. దానిలో భాగంగానే ఆయన ఉద్దేశంతో మరి ఈరోజు ఎంతోమంది వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలొచ్చి మరి మట్టి విగ్రహాలు తీసుకుని మరి రేపు పూజా విధానానికి సంసిద్ధులవుతున్న సందర్భంగా వారు కూడా ప్రత్యేకమైన అభినందనలు.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.